తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా తెలంగాణ జన సమితి విద్యావంతుల వేదిక వివిధ రాజకీయ పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుధవారం తాండూరు ఇందిరా చౌక్ వద్ద గల జయశంకర్ సార్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసమితి నాయకులు సాంబూర్ సోమశేఖర్ మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజం విజయ్ కుమార్, విద్యావంతుల వేదిక నాయకులు ఫరేద రామకృష్ణ, సిపిఎం నాయకులు శ్రీనివాస్, భద్రేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకై సాగిన ఉద్యమం జయశంకర్ సార్ మార్గదర్శనంలోనే జరిగిందని, ఆయన లేకుంటే తెలంగాణ ఉద్యమం లేదని, తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతకై గల్లీ నుండి ఢిల్లీ వరకు భావజాల వ్యాప్తి చేసిన చైతన్యమూర్తి జయశంకర్ సార్. నిరంతరం ఆయన ఆలోచన విధానాన్ని భవిష్యత్తు తరాలకు అందించడానికి కృషి చేస్తామని, తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ప్రపంచం ముందు ఉంచిన జ్ఞాని జయశంకర్ సార్. తెలంగాణ ప్రజల హక్కుల సాధనకై పోరాటానికై స్ఫూర్తినిచ్చిన ఉద్యమ చైతన్యమూర్తి ఆయన. కలలు కన్న ప్రజాస్వామిక తెలంగాణ సాధనకై ప్రభుత్వాలు కృషి చేయాలి, లేదంటే పోరాటం తప్పదని ఆయన హెచ్చరించారు. జయశంకర్ సార్ ఆశయాలు నేటి తరానికి అనుసరణీయం అని, తెలంగాణ ప్రభుత్వం జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా పాలన చేయాలని, గత ప్రభుత్వం చేసిన తప్పిదలు చేస్తే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని, ప్రజాస్వామిక హక్కుల సాధనకై పోరాటాన్ని కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ జిల్లా యువజనుల సర్వీసుల అధికారి హనుమంతరావు, బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ చారి, యూపీఎల్ఎఫ్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, సి విజయ్ కుమార్, జీలకర్ర రవీందర్, నురుద్దీన్, సురేష్, జనసమితి నాయకులు గౌరీ, సందీప్, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ.
మరి ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా, అదేవిధంగా తెలంగాణ కోసం పరితపించి తెలంగాణ ప్రజల్లో చైతన్యాన్ని నింపిన గాయకుడు గద్దర్ గారు, మరి తను తన జీవితాన్ని మొత్తం ప్రజల కోసం అంకితమై పనిచేసిన వారిలో మరి గద్దర్ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో మరి ఎడిటర్ జహీర్ అలీ ఖాన్ గారు, మరి ఆయన ఆయన సందర్భాల్లో చాలా సందర్భాల్లో తెలంగాణ జరిగిన అన్యాయాన్ని ఆయన కలం ద్వారా ప్రజలకు వివరించడం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో అరవై ఏళ్ళ తెలంగాణలో ఎంత నష్టం జరిగింది అనేది జయశంకర్ సారు అన్ని సందర్భాల్లో పూసగుచ్చినట్లు ప్రజలను చైతన్యం చేస్తూ, భావవ్యాప్తం చేస్తూ జయశంకర్ సార్ పాత్ర గణనీయంగా ఉంది. ఈరోజు తెలంగాణ రావడంలో ఆయన పాత్ర ఉంది. ఆయన ముందే చెప్పిండు, తెలంగాణ వచ్చిన తర్వాత విధంగా ఇంకా మనం మన మన సామాజిక తెలంగాణ కోసం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిజానికి వ్యతిరేకంగా కొట్లాడిన దాంట్లో విధంగా ఆ రోజు మరి సబ్బండ వర్గాలు పనిచేసినాయి. కానీ మరి ఆ మరి ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత మరి అగ్రకులాలే ఈరోజు అధికారంలో కొనసాగడం వల్లనే ఈ ప్రాంతంలో బీసీలు, మెయిన్ బీసీలు, ఆయన బీసీల గురించి విధంగా చాలా స్పష్టంగా చెప్పిండు. బీసీలు చైతన్యం లేకపోవడం వల్లనే ఈ ప్రాంతానికి నష్టం జరిగిందని చెప్పేసి మరి ఈరోజు బీసీ విధానాన్ని తీసుకొని వచ్చి పాలకులు ఓన్లీ నినాదం వరకే పరిమితమవుతున్నారు తప్పిస్తే అధికారంలో వీళ్ళని భాగస్వాములు చేయకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడున్న తెలంగాణలో ఉన్న అయితే జయశంకర్ సార్ ఏదైతే ఆలోచన చేసిండో సామాజిక తెలంగాణ కావాలని చెప్పేసి ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న తెలంగాణలో ఉన్న బీసీ అన్ని అన్ని వర్గాలు ఈరోజు మరి జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా మరి అందరూ ఏకమై రాజ్యాధికారం కోసం మరి బీసీలు చైతన్యం కావాలని చెప్పేసి నిజంగా జయశంకర్ సార్ కలలు కన్నా ఆ తెలంగాణ ఆ విధంగా సాకారం అవుతాయని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మరి గత పాలకులు మరి ఇప్పుడున్న పాలకులు మరి గతం కన్నా కొంత మెరుగు అను అను జరుగుతూ ఉందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఏది మాట్లాడినా మరి మా స్వేచ్ఛ లేని పరిస్థితులు మరి ఆ రోజులు ఉన్నాయి. అరే తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చే విషయం విధానాలతో మరి ఎన్నో పోరాటాలు చేసిండ్రు. మరి తెలంగాణ జేఏసీ చైర్మన్గా ఉండి మరి ఆయన ఉద్యమం కోసం కొట్లాడుతూ ఉన్నాడు. నిరుద్యోగుల సమస్యలు కానివ్వండి, ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చారని చెప్పేసి గత ప్రభుత్వం పైన ఒత్తిడి వేస్తే ఆయనను మరి ఎప్పటికప్పుడు ఎక్కడిదక్కడ ఆయన అట అటకాయించి అరెస్టు చేసి మరి దౌర్జన్యంగా ఆయన ఇంటిపై దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మనం ఈ చైతన్యాన్ని తెలంగాణ ఉద్యమంలో మనం ఏదైతే ఏ చైతన్యం తెగించి కొట్టామో అదే స్ఫూర్తితోటి అదే తెగింపుతోటి మరి ఈరోజు సామాజిక తెలంగాణ కోసం మరి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అధికార పార్టీలే కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలే కానివ్వండి, ఈరోజు బీసీ నిదానాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా మనం జయశంకర్ సార్ ఏదైతే ఆశలు కలలు కన్నాడో ఆ కలల విధంగా మరి సామాజిక తెలంగాణ వచ్చే విధంగా బీసీలు ఇక్కడ అందరూ ఐకమత్యమై తెలంగాణ పరిపాలన భాగస్వాములు కావాలని చెప్పేసి అందరూ విజ్ఞప్తి చేస్తూ అప్పుడే జయశంకర్ సార్ నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమైతే అని చెప్పి తెలియజేస్తూ professor Jayashankar sir, professor Jayashankar sir, Jayashankar sir ఆశయాల్ని, జయశంకర్ సార్ ఆశయాల్ని. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.